నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. చాలా టేస్టీగా ఉండే టమోటా షేర్వా ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నాను. మనకు కావాల్సినంత క్వాంటిటీకి సరిపడా మనం ముందుగా మంచి టమోటాలు, రెడ్గా ఉండే టమోటాలని ఒక హాఫ్ లీటర్ వరకు సూప్ కావాలి అంటే ఒక 5-6 టమోటాలు తీసుకోవాలి. తీసుకుని ఇలా ఒక హాఫ్ లీటర్ వాటర్లో బాగా బాయిల్ చేసుకుని పక్కన పెట్టి చల్లారనిచ్చుకోవాలి. ఎప్పుడైతే చూసారో ఇలా చల్లారుతున్నాయి కదా, ఈ చల్లారే లోపుని మనం ఇది ఎంత క్వాంటిటీ ఉందో చూసుకుని దానికి తగ్గట్టుగా ఆనియన్ పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక పావు కిలో టమోటాలకి ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు టమాటా ఉడికించేటప్పుడు ఆ నీళ్ళలోనే వేసేసుకోండి. ఆ నీళ్ళు కూడా పారబోయొద్దండి, ఇలా పక్కన స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కూడా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కడాయిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని కాస్త పోపు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు. మెంతులు ఏంటంటే సువాసన బాగుంటుంది అన్నమాట. 4-5 పచ్చిమిరపకాయ ఘాట్లు పెట్టుకుని అవి కూడా వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న 2 స్పూన్స్ ఉల్లిపాయ పేస్ట్, ఆనియన్ పేస్ట్. మీకు ఉల్లి తరుగుతో కూడా చేసుకోవచ్చు. ఉల్లి తరుగుతో చేసుకుంటా అది వేరే ఉల్లిపాయ పులుసులా ఉంటుందండి. అలా కాకుండా ఆనియన్ పేస్ట్ బాగుంటుంది. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న టమోటాలు అవి కూడా మెత్తగా మిక్సీ కొట్టేసి వేసేసుకోండి. మీకు ఉడికించే టైం లేదు, వెంటనే చేసేసుకోవాలి అంటే మామూలు పచ్చి టమోటాలు కూడా మిక్సీ కొట్టి వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఉడికేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది. ఇది పావు గంటలో అయిపోతే అది ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ పడుతుంది అన్నమాట. కాస్త పసుపు, రుచికి సరిపడా ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ మసాలా కారం. దీంట్లోనే అంత మసాలా ఉండే కారం ఉంటుంది కదా, మార్కెట్లో అమ్ముతారు కదా మసాలా కారం, అదైనా పర్వాలేదు. వేసేసుకుని బాగా లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇంకా ఎక్కడైనా పచ్చి వాసన ఉంటే టమోటాలకి బాగా పోతుందన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో మనం తినే, కొందరు పల్చగా తింటారు, కాస్త చిక్కగా కావాలి అంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. కాస్త పల్చగా కావాలి అంటే కాస్త మరి కాస్త వాటర్ యాడ్ చేసుకుని కాస్త ఉప్పు కూడా వేసుకోవాలి. నాకైతే చిక్కదనం సరిపోతుందండి. టమోటా రసంలోకి చింతపండు ముందు ఉడికించి పక్కన పెట్టుకుని చింతపండు రసం ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకున్నాం. ఇప్పుడు 2 నిమిషాలు బాగా మరగాలి. చూసారా, బాగా మరలుతుంది. ఇప్పుడు పచ్చి వెన్న ఉంటే మీ దగ్గర వెన్న వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంతేనండి, tasty tasty multipurpose soup ready అయిపోయింది. పల్చగా చేసి ఇదే మనం సూప్ లాగా తీసుకోవచ్చు.